హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే పెంచలకోన రూట్లో ఇక్కడ ఈశ్వరుడు అడవిలో ఉన్నాడు. బుగ్గేశ్వర స్వామి అంటారు అడవిలో ఆయన ఉండే ఆయన్ని. ఆయన ఎంత దూరంలో ఈ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి లాంగ్ వచ్చి స్వామి దగ్గరికి పెంచలకోన రూట్లో నుంచి అయితే అక్కడికైతే పోయి చూద్దాం ఎలా ఉన్నాడు ఏంటి అనేది మీకైతే చూపిస్తాను. వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం. హాయ్ అండి, చూడండి ఇది అడవి అండి, అంతా మొత్తం అడవి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. ఈ మెటల్ రోడ్డు మొత్తము ఇలా మెటల్ రోడ్డు అయితే ఉంటుంది. అడవిలో పెంచలకోన రూట్లో ఇంచి బైపాస్లో ఇంచి స్వామి దగ్గరికి అయితే 1 కిలోమీటర్ ఉంటుందంట. అక్కడైతే బాగుంటుందంట ఆ లొకేషను, చూద్దాము అక్కడ శివయ్య ఎలా ఉండాడు ఏంటి, ఏ రూపంలో ఉండాడు మొత్తం అయితే చూద్దామండి. చూడండి ఇక్కడ మధ్యలో కొద్ది దూరం వచ్చిన తర్వాత ఏరైతే చిన్ని కాలువ చాలా బాగుండదు. వాటర్ అయితే కొండల్లో ఇంచి వస్తున్నాయి అన్నమాట. ఈ మాదిరి చాలా బాగున్నాయండి, తెల్లగా. చూడండి వాటర్ ఎలా ఉంది. అడవి అయితే చాలా సూపర్గా ఎక్సలెంట్గా ఉందండి. చాలా చూడండి పెద్ద మాకులు అన్ని పాలమానులు అంట అండి ఇవి. చాలా బాగున్నాయి, మీరు కూడా చూడండి. సేమ్ బాగా పార్క్ లాగా అయితే ఉందండి. చిన్ని కాలువ, నీళ్ళైతే ఇక్కడ కొద్దిగా పారుతున్నాయి. అవి కోనలో నుంచి వస్తాయంట అండి ఈ. చూడండి మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈడ మొత్తం పాల మాకులే ఉన్నాయి చాలా. చూడండి బాగుందండి, చాలా మాకులైతే అన్నీ సెలిగి ఆ మాదిరి కొమ్మలై కొట్టేసి నీట్గా అయితే పెట్టినారు. ఇక్కడ చాలా ఒక పార్క్ లాగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఫస్ట్ వినాయక స్వామి అండి. చూడండి ఫస్ట్ వినాయక స్వామిని ఫస్ట్ ఇక్కడ నిలబెట్టినారు. ఇక్కడ నాగపడిగితో చిన్న శివలింగం స్వామి అయితే ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ వినాయక స్వామికి రూమ్ అయితే ఇక్కడైతే కట్టినారండి. ఇంకా పని అయితే పూర్తి కాలేదు, చాలా వర్క్ అయితే ఉంది, జరుగుతుంది వర్క్ అయితే మాత్రం ఇక్కడ.
ఏమన్నా చిట్వేల్లో ఏమైనా ఇక్కడిచ్చి పెళ్లి చేసినాం.
చూడండి
శివాలయం వాళ్ళ మూల రోడ్డు శివాలయం.
నాయన మూల రోడ్లో ఇటు దక్షిణ ఒక శివాలయం ఉందంటే ఒక పెద్ద ఆయన ఇప్పుడు చచ్చిపోయినాడా పూజారి.
గొడ్డుపల్లె
చూడండి, చుట్టూ పారి గోడ అయితే ఇలా కట్టినారండి. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే జరుగుతుంది వర్క్, ఇంకా పూర్తి అయితే కాలేదు, చాలా పని అయితే ఉంది గుళ్ళో స్వామి అండి.
దక్షిణం ఉందా రోడ్డా?
అట్లా అది మంగళంపల్లి రోడ్డు పోతుంది.
మంగళపల్లి రోడ్డు ఉందా? ఆ రోడ్లో ఏమన్నా శివాలయం ఉందంటే ఒక పూజారి వస్తాడు నేను ఇక్కడికి.
ఆ పక్క ఆడలేదు శివాలయం,
చిన్న గుడి అయితే ఇలా కట్టినారు.
శివాలయం ఉందంట మెయిన్ రోడ్లోనే,
ఇక్కడ బుగ్గేశ్వర స్వామికి గుడి అయితే ఇలా కట్టడం జరిగిందండి.
టౌన్లో ఉన్నది శివాలయం.
మెయిన్ రోడ్లో
ఇంకా ఎవరైనా దాతలు ఈ గుడిని చూసి ముందుకు వచ్చే వాళ్ళు ఎవరైనా
మెయిన్ రోడ్లు వెళ్తాం, ఆడనే శివాలయం మూల రోడ్లో
ఆయన
వచ్చి ఈడ హెల్ప్ చేయొచ్చు,
మూడు మూడు ద్వారాల కాడ
మూడు దాని ఇటు దక్షిణం రావాలి.
ముందుకు రావచ్చండి.
ఆ పక్క దక్షిణం ఆడన్నది
మనం ఎంతో ఖర్చు పెడతాం స్వామికి పెట్టింది మనకు ఎప్పుడు మనకి మన బిడ్డలకి
నక్కలపల్లి కాడ ఉన్నది ఒకటి.
ఆ పుణ్యం అనేది మనకు స్వామికి పెట్టింది ఆడికి పోదండి, అది మనకే ఉంటుంది.
నక్కలపల్లి ఎట్ట రాయపేట రోడ్డు.
మనకు లేకున్నా మన బిడ్డలకు కలిసి వస్తుంది.
పరమేశ్వర శంకర.
అదే అంటారు కదా, తరతరాలు శివ పూజ చేసిన తరతరాలకి మన సంతానానికి కావచ్చు, మన బిడ్డల బిడ్డలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి మన చేసిన పూజలు మన బిడ్డలకు కలిసి వస్తాయి అంటారు కదా. ఎవరైనా ఈ గుడికి హెల్ప్ చేయాలి, సహాయపడాలి అంటే ఇలా ప్రతి ఏ విషయంలోనే ఈ దేవస్థానం కట్టడంలో కానీ దేంట్లో అయినా వచ్చి పాల్గొనవచ్చండి. చూడండి, అడవిలో అయితే ఈ బుగ్గేశ్వర స్వామి అనేది స్వామి అయితే ఇక్కడ పాల చెట్లు మధ్యలో ఆయన అయితే ఇక్కడ నిలసడం జరిగింది.
బీర చెట్లు, పాల చెట్లు, బీర చెట్లు,
ఎప్పుడు బీర చెట్లు, పాల చెట్లు మొత్తం చుట్టూ స్వామి చుట్టూ అవేనండి.
పాల చెట్లు.
చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడైతే అడవి. ఇంకా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ముందు స్వామిని చూపిద్దాం. ఇక్కడ స్వామి ఎన్ని సంవత్సరాలు ఏంది అనేది అంతా స్వామి మాయ. మనమైతే ఈ కలగనలేము కదా, ఆయన ఎప్పుడు ఎక్కడ ఇది పుట్టులింగం అండి స్వామి అయితే. ఇక్కడ పూజలు చేసే ఈ పెద్దయ్య స్వామి అయితే ఇక్కడ ఈ గుళ్ళో పూజలు అయితే ఇక్కడ చేస్తూ ఉంటాడు శివయ్యకి. ఫస్ట్ ఇక్కడ నందీశ్వరుడు చూడండి, చాలా బాగుంది, చిన్న నందీశ్వరుడు అండి. స్వామిని క్లియర్గా అయితే చూద్దాం. నాయన చూడండి ఎంత బాగుండాడో, చాలా బాగుండాడు కదా. ఈ బూదితో చాలా బాగా, ఆయనకి ఈ బూది అంటే చాలా ఇష్టం కదా. ఆయనకి నగలు నాణ్యాలు ఏమీ అవసరం లేదు, నాకు ఈ బూదితో నన్ను అలంకరించండి చాలు అంటాడు ఆయన.
వెంకటేశ్వర కొడుకు ప్రసాదం
శివపార్వతులు పెద్ద పటం అండి. ఆయనకి అభిషేకానికి రాగి అక్కడి నుంచి ఒక్కొక్క బొట్టు ద్వారా ఆయనకి అభిషేకం అయితే అక్కడ జరుగుతూ ఉంటుంది శివయ్యకి.
నీళ్ళమ్మ ఆమె కొడుకు
ఇలా స్వామి గుడి అయితే ఇలా ఉందండి, చిన్న గుడి.
మా ఇంటి పేరు తెలియదండి, నాకేం తెలియదా?
వాళ్ళ మా ఇంటి పేరు
దీపం అయితే పెద్ద జ్యోతి ఇక్కడైతే పెట్టారు.
ఇక్కడ చలంచర్ల అని పిలుస్తారు.
ఓం నమ శివాయ, హరహర శంభో శంకర.
చలం వల్ల అంటారు కడప సైడ్. ఇక్కడ చలంచర్ల అంటారు.
ఇక్కడికి రా స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర శంభో శంకర, హరహర శంభో శంకర. హారతి తీసుకుందిరండి.
శంకర తండ్రి పరమేశ్వర అనుగ్రహం.
హరహర శంభో శంకర.
సదాశివ
ఇక్కడ అమ్మవారండి. అమ్మకు ఇక్కడ అయితే గుడి కట్టడం జరిగింది.
పార్వతమ్మ
పార్వతీదేవి అయ్యే ఏడుంటాడో అమ్మ అక్కడే ఉండాలి కదా, అందుకనేసి పక్కన అమ్మవారికి కూడా ఇలా అయితే గుడి కట్టడం జరిగింది. ఇంకా గుడి అయితే పూర్తి కాలేదు చూడండి.
ఏ పని పని మాకు.
మనకు తెలుసు
ఇక్కడ గంగమ్మనైతే ఇక్కడ మనకి బుగ్గ రూపంలో స్వామి ఇక్కడ గంగని పుట్టించినాడు కాబట్టి అందుకు ఇక్కడ లోగా గుళ్ళో గంగమ్మని అయితే ఇక్కడ పెట్టుకున్నారండి.
విగ్రహం శివరాత్రి
చూడండి, ఒక బండకి అమ్మ రూపాన్ని అయితే ఏర్పంచినారు. చాలా బాగుంది పసుపు కుంకాలతో. చూడండి గంగాదేవి ఇక్కడ
మళ్ళీ అమ్మవారిని తెచ్చి పెట్టున్నారు గంగమ్మని.
గంగమ్మ,
అక్కడ ఆ రూపం పక్కన పెట్టున్నారు అని అమ్మ రూపాన్ని తెచ్చి.
ఇక్కడ గంగాదేవి విగ్రహం అండి. చూడండి, ఈడ విశేషంగా బుగ్గ పుట్టడము, భూమిలోంచి నీళ్లు రావడము, ప్రతి ఒక్క విషయానికి ఆ స్వామికి అభిషేకానికి వాటర్ కావాలన్నా ప్రత్యేకంగా ఈడ బుగ్గ పుట్టింది కాబట్టి నీళ్ళైతే కింద నుంచి భూమిలో నుంచి నీళ్ళైతే వస్తున్నాయి కాబట్టి అందుకనేసి ఇక్కడ గంగమ్మని ప్రత్యేకంగా ఆమెని ఇక్కడ నిలుపుకోవడం అయితే జరిగింది. చాలా బాగుంది, చూడండి మీరు కూడా. ఇక్కడ వచ్చి నాగమ్మ పుట్టండి ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరూ నాగల సవితికి అలా పాలు అయితే ఎక్కువ తెచ్చి పోసి పుట్టలో ఇక్కడ నాగల పుట్ట చుట్టూ తిరిగి అయితే పోతూ ఉంటారు. నాగల పుట్ట.